Hi viewers, Chandrababu Naidu ఈయన కొన్నిసార్లు చేసే పనులు ఎలా ఉంటాయంటే జర్రాంజం జరిగితే అసలు ఏమైపోవాలి ఏపీ అన్న బాధ వేసిద్ది నాకైతే. మరలా చెప్తున్నా, నేను టీడీపీకి అభిమానిని కాదు, జనసేనకి అభిమానిని కాదు. బట్ చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం. చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ సంబంధించి నా చిన్నప్పుడు నైన్టీన్ నైంటీ ఫైవ్లో అప్పుడు సిక్స్త్ క్లాస్ ఎంటర్ అయ్యాను. ఆయన అప్పుడు సీఎం అయ్యారు. అక్టోబర్ రెండు గాంధీ జయంతి, అప్పుడు నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక క్విజ్ ప్రోగ్రామ్, మన ముఖ్యమంత్రి ఎవరు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాను. ఆ రోజు ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని నేను చూస్తూ ఉన్నా కదా, ఆయన అపోజిషన్లో ఉన్నా అధికారంలో ఉన్నా, ఆయన ఏం చేస్తున్నాడు, దేని గురించి అడుగులు వేస్తున్నాడు, ఎవరితో ఎలా డీల్ చేస్తున్నాడు, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు లైఫ్కి సంబంధించి ఒక ఎదుగుదలకు సంబంధించి క్వాలిటీ కంట్రోల్ అనేది ఒకటి ఉంటే దానికి ఒక హెడ్గా అయిపోయాను నేనైతే. చంద్రబాబు కోసం చెప్పట్లేదు, కష్టం ఉన్నప్పుడు ఎలా ఓవర్కమ్ చేయాలి, మనను కూడా మనిషి దూరం అయినప్పుడు ఏం చేయాలి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఎలా ఓవర్కమ్ చేయాలి, క్రైసిస్ మేనేజ్మెంట్, అవన్నీ కూడా నాకు లైవ్ ఎగ్జామ్ నాకు చంద్రబాబు నాయుడు కనిపిస్తారు. ఆ తర్వాత పురాణ ఇతిహాసాలకు సంబంధించి మా తాతగారు చెప్పినటువంటి పాత్రలు ఏవైనా ఉన్నాయో దేవుళ్ళకి సంబంధించి కావచ్చు, లేదన్నప్పుడు రాముడు కృష్ణుడు లైక్ వీళ్ళకి సంబంధించి అలా మరికొన్ని. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నాను, ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన పిచ్చి పని. ఇప్పుడు రైల్వే ట్రాకు, అది కిందేమో బుడమేరు వాగు, పైన రైల్వే ట్రాకు, దాని పక్కన చిన్న ర్యాంపు. ఈ రైలు హెవీ స్పీడ్తో కనుక వెళ్తే ఆ ర్యాంప్ మీద ఉన్న గాలి కింద పడిపోతారు తెలుసా, ఎందుకంటే అంత షార్ట్ డిస్టెన్స్ ఉండిద్ది అంతే. అక్కడ ర్యాంప్ ఏ కొంచెం అటు ఇటు అనేది కింద పడిపోవటానికి మనం హార్డ్లీ టూ ఫీట్ విడ్త్ అంతే, హై రిస్క్ అసలు అది. దీని అమ్మ జీవితం అనకూడదు కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం వర్షాలు వరదలు వచ్చినప్పుడు అప్పుడు రాకుండా ఆ తర్వాత ఒకటి హెలికాప్టర్ వెళ్ళి చూశాడు ఆ మహానుభావుడు. ఆ తర్వాత ఓ చోట పంట పొలాలని చూడు అయ్యా బాబు ముంపు గురైని అంటే ఆ మధ్యలో రోడ్ లాంటిది ఏదో వేపించి ఆ టెంట్ ఏదో పెట్టేసి ఒక సెట్టింగ్గా పెట్టాడు. సెట్టే ఆ సెట్లో ఉండి పొలంలో ఉన్నటువంటి పైరు తీసుకొచ్చి ఆయన చేతికి అప్పుడు చూస్తున్నాడు. అసలు బాబోయ్ ఎంత తక్కువ తెలుసుకుంటే అంత మంచిది నా మనిషిని అయితే కంపరం పడుతుంది నాకైతే. మన సబ్స్క్రైబ్ కొంతమంది అసలు ఆ టాపిక్ ఎత్తకండి, తలుచుకుంటే చిరాకేస్తుంది మాకనన్నా. ఏం చేద్దాం, కొన్ని చెప్పాలంటే తలుచుకోకదు అప్పట్లా. విషయం ఏంటి, ఈయన చంద్రబాబు నాయుడు ఆల్రెడీ నిద్రాహారాలు మాని ఆ రకం పని చేస్తే ఆయనకి నైట్ నిద్ర పట్టదు, అందుకే ఆ రకం వెళ్ళాడని చెప్పేసి అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇల్లు మునిగిపోయిందని చెప్పి అందుకే ఇంట్లో ఉంటాను భయం వేసి ఇదిగో ఇటు వచ్చాడని చెప్పేసి అంటాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గుందా, బుద్ధుందా, బుర్రందా? ఎవడ్రా ఇంకా అతన్ని మనిషి అనుకునేది, అండ్ ఎవడ్రా బాబు ఇంకా వాళ్ళ ఫ్యాన్స్ ఉండేది. ఇప్పుడు విషయం ఏంటి, ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన పని అండి ఏంటండి, ఏ కొంచెం తేడా పడ్డా మనిషి వద్దు అనలేకపోతున్నాను నేను, నాకు లోపల నుంచి కొంచెం బాధ, భయం, కోపం కూడా వస్తున్నాయి. ఏంటి ఆ రిస్క్ ఏంటి అసలు? బుడమేరు కింద నుంచి చూస్తే సరిగా తెలవట్లా, వంతెన మీదకి వెళ్ళి చూద్దాం అనుకున్నారు మధుర నగరు విజయవాడలో, దాన్ని వెళ్ళారు. ఇక ట్రైన్ వచ్చినాయి, ఇంటిమేషన్ ఇవ్వాలి కదా ముందు ఈ చేపల. ఇక అప్పటికప్పుడు ఆ ట్రైన్ వెళ్ళేంత వరకు ఆగి ఆ తర్వాత మరల ముందుకు వెళ్ళాడు. ఆ తర్వాత మరల ఎనికేపాడు దగ్గరకు వచ్చేసి ఆ చిన్నపాటి దాన్ని ఏమంటారు పుంటియా ఏదో అంటారు కదా, దానిలో ఎక్కేసేసి అవతలకి వెళ్ళేసి ఫంటు అనుకుంటా ఎక్కేసి కాలువ దాటి అవతలకి వెళ్ళి మళ్ళీ ఆ తర్వాత బుడమేరు ముంపు ప్రాంతాలు ఏవైతున్నాయి ఎక్కడెక్కడైతే ముంచిందో పొలాలు అవన్నీ మళ్ళీ చూస్తూ ఉన్నాడు. అసలు ఏం మనిషి అసలు ఈ రకంగా అసలు నిజంగా నిన్న తిరునారు జోష్న పెట్టిన వీడియో కూడా నేను పెట్టాను కదా, ఆ మనది నిజమే. అసలు ఏంటి మనిషి అసలు ప్రజలంటే అంత పిచ్చా? పరిపాలన అన్నప్పుడు ఇంత రెస్పాన్సిబిలిటీయా? ఏమన్నా జరిగితే ఏమన్నా అయితే అసలు ఏంటి అసలు? సీరియస్ అండి. ఇక్కడి నుంచి అన్నా ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దయచేసి ఆయన కొంచెం కంట్రోల్ చేయండి అయ్యా. ప్రజాసేవ అంటే పిచ్చిలా ఫీల్ అవుతున్నాడు ఆ మనిషి అయితే. వయసు మీద పడుతుంది కదా, ఇంకా ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా ఏదో మిగిలింది నా లైఫ్లో ఫీల్ అవుతున్నాడు ఆయన. ఎస్ నిజం అయి ఉండొచ్చు, కానీ మాకు మీరు ముఖ్యం సార్. ఏపీ ఇప్పటికే రాక్షస పాలన అల్లాడిపోతుంది, ఇంకా ఇప్పటికి శవరాజకీయాలు చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ ఎక్కడ ఎక్కడ ఏది దొరికినా సరే నాశనంగా చూస్తూ ఉన్నారు వాళ్ళు ఆ వైసీపీ బ్యాచ్. ఇటువంటి మూమెంట్లో మీలాంటి వాళ్ళు కనుక ఈవెన్ కొంచెం హెల్త్ బాగా రెస్ట్ తీసుకోవాల్సి వచ్చిన ఇబ్బందే సార్. దయచేసి జాగ్రత్త సార్ ప్లీజ్.